Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ ప్రత్యేకమైన ఆకు గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ఈ ఆకు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాము. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రేగుపళ్ళ గురించి గ్రామీణ ప్రాంతాలలో ఉండే వారికి బాగా తెలుసు. పల్లెల్లో చాలా విరివిగా లభిస్తాయి. సంక్రాంతి సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి. రోడ్ల వెంబడి, పంట పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు కనిపిస్తాయి. రేగు పండ్లు పుల్ల పుల్లగా, తీయ తీయగా భలే రుచిగా ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఈ రేగు పళ్ళతో పాటు ఈ రేగి ఆకులతో కూడా మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? ఇక ఫ్రెండ్స్, ఈ ఆకులతో యూరిన్ ఇన్ఫెక్షన్, యూరిన్లో మంటగా అనిపించడం వంటి సమస్యలు ఇవి బాగా పనిచేస్తాయి. గోరువెచ్చని నీటిలో జూజుబీ ఆకుల రసాన్ని కలిపి తాగవచ్చు. ఇక ఫ్రెండ్స్, బరువుని అదుపులో ఉంచుకోవచ్చు. ఇక మీరు లావుగా ఉండి బరువు తగ్గాలని అనుకుంటే regu ఆకులను తీసుకోండి. regu ఆకులను మెత్తగా నలగొట్టి వాటిని రాత్రంతా నీటిలో ఉంచాలి. ఈ నీటిని ఉదయం వడగట్టి ఖాళీ కడుపుతో తాగాలి. ఈ నీటిని కొన్ని రోజులు క్రమం తప్పకుండా తాగటం వల్ల బరువు అదుపులో ఉంటుంది. శరీరం నాజుగ్గా మారుతుంది. గాయాలు మానడంలో regu ఆకులు దోహదపడతాయి. మీకు శరీరంలో ఏ భాగంలోనైనా గాయం అయితే regu ఆకులను మెత్తగా రుబ్బుకోవాలి. ఈ పేస్ట్ను గాయం ఉన్న ప్రదేశంలో రాయాలి. ఇలా చేయటం వల్ల వాపు సమస్య నయమై గాయం తొందరగా మానుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకొకటి చూసినట్లయితే ఇది కంటి మొటిమలను తగ్గిస్తుంది. మీ కళ్ళల్లో మొటిమలు లేదా క్యావిటీస్ ఉంటే మీరు regu ఆకులను మెత్తగా రుబ్బుకోవాలి. ఇక ఆ తర్వాత ఈ ఆకుల రసాన్ని కంటి బయటి భాగంలో రాయండి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే regu ఆకుల రసం నేరుగా కంటి లోపలికి వెళ్ళకూడదని గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.